తిరుమల తిరుపతి దేవస్థానం ఏవిఎస్కు పనిచేసిన సతీష్ మరణం ఇప్పుడు ఓ పెద్ద మిస్టరీ. ఎందుకయ్యా అంటే తను ట్రైన్లో వెళ్ళారు, ట్రైన్లో వస్తున్నారు విచారణకు, వస్తూ ఉండగా చనిపోవడం. తనకి సంబంధించినటువంటి ఇప్పుడు కొత్త అంశాలు వెలుగులోకి వస్తున్నది ఏంటయ్యా అంటే ట్రైన్లో తనకి సంబంధించినటువంటి ఇరవై తొమ్మిది బెర్త్ అంట ఏ వన్లో, బట్ తన ఇదంతా కూడా పదకొండు బెర్త్ దగ్గర ఉందంట తనకు సంబంధించినటువంటి సామాగ్రి అంతా. అది ఎందుకుంది ఏంటి అన్నటువంటి ఒకటి చెక్ చేస్తున్నారు. రెండవది, ట్రైన్లో నుంచి మర్డర్ చేశారా? మర్డర్ అంటానికి ఎవరైనా ఎదురు నుంచి పొడుస్తారు, లేకపోతే వెనక నుంచి అయితే కనుక తల మీద వేసి కొట్టారన్నట్టు నిన్న మొన్న పత్రికలు రాసినప్పుడు పత్రికల కాన్సెప్టులతో చూస్తే కేసు దర్యాప్తు కష్టం. కానీ పోలీసులు చాలా బాధ్యతగా చేస్తున్నారు. ట్రైన్ని తీసుకొచ్చి రన్నింగ్లో ఉన్న ట్రైన్లో మనం సాధారణంగా గేటు దగ్గర నుంచి ఉంటే ఒక్కోసారి ఊపులో పట్టమన్న అవుతుంది.